ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ వృక్షరాజాయ తే నమః. హరి ఓం. శుభోదయం అందరికీను. శ్రీక్షేత్రము విదురాశ్వత్థము లక్ష్మీ అశ్వత్థనారాయణ స్వామి గారి సన్నిధి ఇది. విదురాశ్వత్థము అనే క్షేత్రానికి పేరు ఎలా వచ్చింది అంటే, విదురులు అందరికీ తెలిసే ఉంటారు. మహాభారత కాలంలో విదురులు కురుక్షేత్రాన్ని నిలిపేదానికి చాలా ప్రయత్నిస్తారు. కురుక్షేత్రం నడిచిపోతుంది. పాండవులు కౌరవులు అంతాను తమ వాళ్ళ ఒక అన్నతమ్ముల బిడ్డలు కాబట్టి, దాయాదులే కాబట్టి యుద్ధం నిలుప కుదరలేదు. కాక ఆయన దాయాదులు అందరూ ప్రతి ఒక్కరూ నాశనమైపోతున్నారు అని వాళ్ళకి చాలా మనసుకి ఆఘాతమయ్యి ఇక్కడ దక్షిణాభిముఖానికి తీర్థయాత్రానికి వస్తారు. ఎవరు? విదురులు. ఇక్కడ మైత్రేయ మహాముని అనే తపోభూమి ఇది. మైత్రేయులు తపస్సు చేసుకొని ఇక్కడ ఉంటారు ఆయన. ఉత్తర పినాకిని అనే నది ఇక్కడ పారుతుంటుంది. దగ్గర ఇక్కడ నంది బెట్ట అని ఉంది కన్నడలోగా, కర్ణాటక దేశంలోగా నంది బెట్ట. అక్కడ బాగా వర్షం పడితే ఇక్కడ మనకి ఉత్తర పినాకిని అనే నది పారుతుంది. దీన్ని ఆంధ్రాలోగా మనము పెన్నా నది అంటాము. ఇదే పెన్నా నది ఇక్కడ నది మన దేవస్థానం పక్కలోనే ఉంటుంది. ఒక మాట, ఇక్కడే వాళ్ళు విదురులు సేవ చేసుకొని, మైత్రేయులు సేవ చేసుకొని ఇక్కడే ఉన్నప్పుడు వాళ్ళ యొక్క దుఃఖాలు చెప్పుకుంటారు మైత్రేయులతోటి. ఒకరోజు సాయంత్రము అర్ఘ్యం ఇడిచేటప్పుడు, నదిలోగా అర్ఘ్యం ఇడిచేటప్పుడు ఒక సన్న రాగి చెట్టు, అశ్వత్థ చెట్టు అంటాం మనం సంస్కృతంలోగా, అశ్వత్థ చెట్టు తేలుతూ వస్తుంది ఆ నదిలోగా. వాళ్ళు దివ్య దృష్టిలో చూసి, ఎవరు? మైత్రేయులు దివ్య దృష్టిలో, వాళ్ళ దివ్య దృష్టిలో చూసి విదురులకు చెప్తారు, దీన్ని పెట్టి పోషించి రక్షించి పెద్ద చెయ్యి విదురుడు, నీకు ఇక్కడ మోక్షం దొరుకుతుంది, కాక ఇక్కడ కలియుగంలోనూ శాశ్వతంగా నిలుస్తుంది అని చెప్పి మైత్రేయులు విదురులకు చెప్తారు. విదురులు ఆయన మొదటిలో భక్తగా ఆ వృక్షాన్ని పెట్టి పోషించి పెద్ద చేసి విదురులకి ఇక్కడ మోక్షం దొరికిన స్థలము. కాబట్టి ఈ స్థలం పేరు విదురా అశ్వత్థము. మైత్రేయుల యంత్రోద్ధరణ, విదురుల పోషణ, అందుకోసం ఈ స్థలం పేరు విదురాశ్వత్థం అని. విదుర అశ్వత్థ వృక్షంలోగా త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర త్రిమూర్తుల సాన్నిధ్యము ఉంటుంది. అశ్వత్థ వృక్షాన్ని పూజ చేస్తే, అశ్వత్థ వృక్షాన్ని కింద నాగప్రతిష్ఠ చేస్తే ఆ త్రిమూర్తి కలిగి చేరిన సందడి పూజ చేసిన మన పద్ధతిలో త్రిమూర్తులకు చేరుతుంది అని మన పురాణాలు చెప్తుంది. అదే కాక మన స్కంద పురాణంలోగా అశ్వత్థ వృక్షం కింద ఎవరు నాగప్రతిష్టలు చేస్తారో ఆ వంశము అభివృద్ధి అవుతుంది అని మన శాస్త్రాలు పురాణాలు చెప్తుంది. కాబట్టి ఇది క్షేత్రం కనుక విశేషంగా ఎక్కువగా నాగప్రతిష్టలు రోజు జరుగుతూ ఉంటుంది. అందులోగా పంచమి, షష్ఠి, నవమి, దశమి, పౌర్ణిమ ఇట్లాంటివంటి విశేష దినాల్లోగా ప్రతి నాగప్రతిష్టలు ఎక్కువగా జరుగుతుంటుంది. స్థిర ప్రతిష్ట అని చేసే ప్రతీతి ఇక్కడ మన దేశంలోగా. ఇక్కడ స్థలము దండిగా ఉంటుంది కాబట్టి కర్ణాటక ప్రాంతంలోగా ఇక్కడ కుక్కే సుబ్రహ్మణ్య, మళ్ళీ ఘాటి సుబ్రహ్మణ్య, ఈ మూడు దేశాల్లో గాను ఇక్కడ మూడు ప్రదేశాల్లో గాను ఇక్కడ నాగప్రతిష్ఠ చేసేది ప్రతీతి. ఇది కాక సర్పశాంతి, నవగ్రహ శాంతి, ఆశ్లేషాబలి ఇవన్నీ చేసేటువంటివి ప్రతీతిలు ఇక్కడ ఉంటాయి. వాళ్ళ భక్తాదులు వాళ్ళ వాళ్ళ కోరికలు బట్టి వారి వాళ్ళ ఒక అనుదానం బట్టి ఇక్కడ వచ్చి మొక్కుబడిపోతారు. అంత మంచిదైన తర్వాత ప్రతిష్టాపన ఇట్లాంటివంటి కైంకర్యాలు చేసేది ప్రతీతి. ప్రతిరోజును 11 గంటలకి, 11 o'clock ప్రతిరోజు 11 గంటలకి స్వామిది పంచామృత అభిషేకం జరుగుతుంది. 11కి మొదలయ్యి 12 గంటలకి మహామంగళారతి జరుగుతుంది. రోజు మన స్వామి గుడిలోగా అన్నదానం, ప్రతిరోజును అన్నదానం నడుస్తుంటుంది. 12 గంటలకి మహామంగళారతి అయిన తర్వాత అందరూ భక్తాదులందరూ వచ్చి ఇక్కడ పూజ వీక్షించి భోజనాలు చేసుకొని పోవచ్చును. మన హిందూపురం నుంచి కరెక్ట్గా 22 కిలోమీటర్స్, 22 కిలోమీటర్లు అవుతుంది ఇక్కడికి. మన బెంగళూరు నుంచి వస్తే, ఇటువైపు నుంచి వస్తే 67 కిలోమీటర్స్, 70 కిలోమీటర్స్ వరకు అవుతుంది బెంగళూరు నుంచి అయితే. హిందూపురం నుంచి అయితే 20-22 కిలోమీటర్స్ వరకు అవుతుంది.
స్టార్ట్.
స్వామిది కైంకర్యాలు ఇక్కడ ప్రతిరోజు నేను అప్పుడే చెప్పినట్టుగా నడుస్తూ ఉంటుంది. మీకు ఏదైనా సందేహాలు కానీ, మీకు ఇంకా పూజల విచారణ గురించి ఎక్కువగా తెలుసుకోవాలన్నా కానీ, నా పేరు నాగేంద్ర శాస్త్రి, ప్రధాన దేవస్థాన అర్చకుడు మనం ఇక్కడ. నా నంబర్ వచ్చి ఇక్కడ కిందలో మీరు పెడతారు ఇక్కడ 9980142212. మీకు ఏదైనా సందేహాలు ఉంటే సాయంత్రము 6 గంటల పైన సామాన్యంగా నేను ఫ్రీగా ఉంటాను. సామాన్యంగా 6 గంటల పైన మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఫోన్ చేయండి, పర్వాలేదు.
ఇది ల్యాంప్ స్టార్టింగ్.